ఆపరేషన్ సింధూర్లో భాగంగా కొన్ని రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో సైనికుడిగా విధులు నిర్వహిస్తున్న మురళీనాయక్ అమరుడయ్యాడు. పాక్ సైనికులు జరిపిన కాల్పుల్లో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. సైనికుడిగా దేశానికి సేవ చేయాలని 2022లో అగ్నివీర్గా సైన్యంలో చేరాడు మురళీనాయక్. ఆపరేషన్ సింధూర్కు ముందు వేరే చోట పనిచేస్తున్న ఈ జవాన్ భారత్ పాక్ దేశాల మధ్య ఉద్రిక్తతలతో కశ్మీర్కు వచ్చాడు. లైన్ ఆఫ్ కంట్రోల్ వద్ద పహారా కాస్తూ శత్రువుల చేతిలో ప్రాణాలు కోల్పోయాడు మురళి. ఈ విషాదం నుంచి అతని కుటుంబం ఇప్పటికీ తేరుకోలేకపోతోంది. ఈ క్రమంలోనే మురళీనాయక్ కుటుంబాన్ని ఓదార్చడానికి, ధైర్యం చెప్పడానికి, ఆ అమర జవాన్కు నివాళులర్పించడానికి పలువురు సినీ రాజకీయ ప్రముఖులు అతని స్వగ్రామానికి తరలివస్తున్నారు. ఇప్పుడు తాజాగా టాలీవుడ్ హీరోయిన్ మిత్రా శర్మ కూడా మురళి ఇంటికి వెళ్లారు. మురళీనాయక్ సమాధి దగ్గర నివాళులు అర్పించడంతో పాటు ఆయన కుటుంబ సభ్యులకు ఆర్థిక సాయం చేశారు. కల్లితండాలో ఉన్న మురళి తల్లిదండ్రులను కలిసి ధైర్యం చెప్పారు మిత్రా శర్మ. దేశం ఒక గొప్ప వీరుణ్ణి కోల్పోయిందని, ఇలాంటి వీరుడు కుటుంబానికి దేశమంతా ఎప్పటికీ అండగా ఉంటుందన్నారు ఆమె. ఈ సందర్భంగా మురళి తల్లిదండ్రులకు తనకు తోచిన ఆర్థిక సహాయం కూడా చేశారు. ఇందుకు సంబంధించిన వీడియోని తన సోషల్ మీడియాలో మిత్ర పోస్ట్ చేయడంతో ఇవి ఇప్పుడు వైరల్గా మారాయి. ఇక ఈ ఫోటోలను చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు మిత్రా శర్మని ప్రశంసిస్తున్నారు. ఒక చిన్న హీరోయిన్ అయినా చాలా గొప్ప పని చేసిందంటూ మిత్రా శర్మకు కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. ఇక ఈ విషయం పక్కకు పెడితే బిగ్ బాస్ తెలుగు రియాలిటీ షోతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు మిత్రా శర్మ. ఇటీవల మిత్రా శర్మ కొత్త చిత్రం వర్జిన్ బాయ్స్ టీజర్ కూడా రిలీజ్ అయింది. ఈ సినిమాలో శ్రీహాన్ హీరోగా నటించారు. త్వరలో ఈ చిత్రం రిలీజ్ కాబోతుంది.